మన అందరం ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇంకా నాగార్జున గారు స్టేజ్ పైకి అడుగుపెట్టి వీకెండ్ నుండి వారం వరకు ఏమేమి జరిగిందో ప్రతిదీ కూడా అడిగేస్తూ కడిగేస్తూ ఉంటారు. అయితే ఈసారి ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ వచ్చి ఇంకా నామినేషన్ చేసిన ధమాకా తెలిసిందే. ఇంకా సోనియా వచ్చి నామినేషన్ చేసిన వెళ్ళడంపై ఆ ఇష్యూ బయట ఎలా ఉన్నదని కూడా తేల్చి చెప్పేశారు. ఇంకా నాగార్జున గారు స్టేజ్ పైకి అడుగుపెట్టి నిఖిల్ నుండి ఆట మొదలు పెట్టేశారు. నిఖిల్, ఏంటయ్యా ఏం ఆలోచిస్తున్నావు? నామినేషన్ అంతా అయిపోయింది ఓకే, కానీ నువ్వు ఎందుకు అంత టెన్షన్తో ఉంటున్నావు? ముందులా అంత యాక్టివ్గా కనిపించట్లేదు అని అడిగితే, లేదు సార్, బయట ఏమనుకుంటున్నారో నాకు కూడా బయట ఒకరు ఉన్నారు, వాళ్ళు ఏమనుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు ఏమి అంటూ బయట ఏం జరుగుతుందో అంటూ నిఖిల్ అనేసరికి ఇంకా నాగార్జున గారు బయట కావ్య పెట్టిన పోస్ట్ని చూపించి ఒక్కసారిగా షాక్ ఇచ్చేశారు. ఇంకా కావ్య పెట్టిన పోస్ట్ని ప్లే చేస్తూ అయితే నీకు కావలసిన వ్యక్తి అయితే ఇలా అనుకుంటున్నారు అంటూ చెప్పుకుంటూ వచ్చేసారు వీకెండ్ నాగార్జున గారు స్టేజ్ మీద నుంచి. ఇంకా అది చూసిన నిఖిల్ అయితే ఒక్కసారి అయితే కుమిలిపోయారు కావ్య పెట్టిన పోస్ట్ని చూసి. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే నిఖిల్ అయితే ఇంకా కుమిలిపోతున్నాడు కావ్య పెట్టిన పోస్ట్కి. అయితే ఇంకా దానికైతే నాగార్జున గారు అయితే ధైర్యం చెప్తూ రావడం జరిగింది. నిఖిల్, నీ ఆట నువ్వు నువ్వు చూసుకో, ఏదో మనసులో పెట్టుకొని నువ్వు బాధపడుతూ ఉంటే ఇక జరగదు, నువ్వు నీ గేమ్ మీద ఫోకస్ చెయ్యి, చాలా స్ట్రాంగ్గా ఉండు అంటూ ధైర్యం చెప్పడం జరిగింది వీకెండ్లో నాగార్జున గారు నిఖిల్కి. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.